శుభదాయకం మరి ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న ఆదిత్య గారు మరి అదేవిధంగా తమ్ముడు భరత్ గారు మరి ప్రశాంత్ గారు కాశీ గారు మరి శివకృష్ణ శ్రీకాంత్ గారు మరి ఇక్కడ ఇచ్చేసిన విజయవాయం కార్యకర్తలు నాయకులు మరి ప్రెస్ సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం ముఖ్యంగా మరి ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన టీఆర్ఎస్ ఎంపీ ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ గారు మరి అంతకుముందు పనిచేసిన ఎంపీలు మరి ఈరోజు ఎందుకు శుభ్రదాయకమైన అంటే ఈరోజు మరి రగన్న గెలిచి మాధవేని రంగ గారు లేదా ఎంపీ గెలిచి ఏడు నెలలు అవుతున్నది మరి ఏడు నెలలు పట్ల అనేకమైన కార్యక్రమాలు మరి అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు మరి ఫండ్స్ని తీసుకోవడానికి సదాశిపేట ఫండ్స్ తీసుకోవడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి గ్రౌండ్ డ్రైనేజ్ గురించి సదాశిపేట టౌన్ మొత్తం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మరి ఇవ్వడం నిమూల ఇవ్వడం జరిగింది అది కూడా అత్యతలో సాక్షి నేను కూడా వచ్చేస్తుంది ఖచ్చితంగా మన సదాసిప్పే టౌన్కు మరి అదేవిధంగా మరి రాష్ట్రం లోపల ఏడు నవోదయ స్కూల్స్ సాక్షన్ అయితే మరి మన మెదక్ ఉన్న మెదక్ పార్లమెంట్లో ఉన్న సంగారెడ్డికి రావడం చాలా శుభదాయకం మరి ఎవరైతే చదువుకొని మరి బీద వ్యక్తులు ఉంటారో వాళ్ళ గురించి ఈ నవోదయ పాఠశాల మరి సంగారెడ్డి జిల్లాకు రావడం చాలా సంతోషకరంగా ఉన్నది మరి ఎవరు చేయని పనులు ఈరోజు మరి రఘునందన్ గారు చేస్తున్నారు మరి ఆయన మర్తున క్యాండిడేటు దమ్మున్న క్యాండిడేటు మరి సరైన క్యాండిడేట్ను మన మెదక్ పార్లమెంట్ వారు ఎన్నుకున్నారని చెప్పేసి మేము ఈరోజు సగౌరవంగా తెలియపరుస్తున్నాం మరి ముఖ్యంగా మరి రగన్న గారు ఎక్కడైనా ప్రశ్నించే గొంతు మరి ఆయన ఎక్కడైనా ఏ విధంగా అయినా ఏది కూడా అన్యాయం జరిగినా ఇంకే విధంగా ఎవరైనా ఏమైనా అన్యాయం చేసినా ఆయన స్పందించే గొంతు మరి ఈరోజు పార్లమెంట్లో కూడా చాలాసార్లు అనేకమైన మన మెదక్ గురించి కానీ మరి దేశం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మరి మాట్లాడే వ్యక్తి రగన్న మరి ఆయనను గెలిపించినందుకు మన ఇవి మన మెదక్ పార్లమెంటు ప్రజలకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడ నవోదయ స్కూల్ అయినందుకు మరి రగన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరట్ మతాయ ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏడు నవోదయ పాఠశాలలను మంజూరు చేయడం జరిగింది దా దాంట్లో భాగంగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎన్నో రోజుల నుంచి నెరవేరిన కోరిక అది ఎన్నో రోజుల నుంచి చిరకాల కోరికగా మెదక్ మెదక్ నియోజకవర్గ ప్రజలకు నవోదయ పాఠశాల గురించి ప్రతి ఒక్క ఎంపీ కూడా ప్రతి ఒక్క ఎంపీ కూడా ఈ పాఠశాల గురించి అడుగుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ గతంలో ఏ ఎంపీ చేయని విధంగా మాధవనేని రఘునందన్ రావు గారు గెలిచిన ఏడు ఏడు నెలల లోపలనే మెదక్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వచ్చినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ జనతా యువమోర్చ మెదక్ పార్లమెంట్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది దీనికి ముఖ్య అతిథిగా మెదక్ సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి బూదెల మాణిక్రావు గారు రావడం జరిగింది ఈ ప్రెస్ మీట్ని ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం